Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు వీడియోలో నేను మీకు చిత్రాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది కర్ణాటకలో స్పెషల్ డిష్గా చెప్పుకోవచ్చు. రెగ్యులర్గా అందరూ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకుంటారనమాట. సో ఇది చాలా ఈజీగా ఉంటుంది, నోటికి చాలా రుచిగా ఉంటుంది. సో ఈ చిత్రాన్నం చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకుంటారనమాట. కుకింగ్ స్టార్ట్ చేసే ముందు వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to channel. So వీడియోలోకి వెళ్ళిపోతే ఈ చిత్రాన్నానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, తాలింపు గింజలు, అలాగే ఉప్పు, పసుపు, శనగపప్పు, పల్లీలు, ఇవి మాత్రమే కావాల్సి వస్తాయన్నమాట. అలాగే కుక్ చేసుకున్న రైస్, మనం కుక్ చేసుకున్న రైసు కొంచెం చల్లారి పెట్టేసుకోవాలి సైడ్కి. అది ఆరిపోతున్నప్పుడే ఒక పెద్ద కళాయిలో ఈ విధంగా, అంటే రైస్ కలపడానికి సరిపోయే కళాయి తీసుకోవాలన్నమాట. ఇందులో సరిపడా ఆయిల్ తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అంటే కొంచెం సగం వరకు వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు వేసుకున్నాను. టీ స్పూన్ అయితే మూడు టీ స్పూన్లు అవుతాయి అన్నమాట. సో పప్పులన్నీ బాగా వేగాలన్నమాట. అన్నీ సమానంగా వేగేటట్టు చూసుకోండి. ఈ శనగపప్పు వేగుతున్నప్పుడే తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్లు తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు అంటే మనకు తెలిసిందే కదా, ఆవాలు అను మినపప్పు, సాయి మినపప్పు. ఈ తాలింపు గింజలు కూడా కాస్త వేగిన తర్వాత ఇక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా ఈ చిత్రాన్నంతో కలిసి తింటే చాలా బాగుంటుంది. అలా అంటే మంట పుట్టిద్ది కదా, అందుకని ముందు పచ్చిమిర్చి వేసి ఒక రెండు మూడు సెకండ్ల తర్వాత కరివేపాకు వేసి వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు వేసామనుకోండి మంచిగా వేగుతాయి, పచ్చిమిర్చి ఘాటు తగ్గిపోతుంది అనమాట. సో తినటానికి బాగుంటుంది. నేను చెప్పడం మర్చిపోయాను మీకు, ఈ ఉల్లిపాయలు ఒక చిన్న సైజు రెండు ఉల్లిపాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ ఉల్లిపాయలు మంచిగా వేగాలంటే ఒక పావు స్పూను ఉప్పు వేసి వేయించుకోవాలి. సో మంచిగా వేగిపోతాయి. ఉల్లిపాయలు వేగే వరకు అప్పుడప్పుడు మధ్యలో తిప్పుతూ ఉండాలన్నమాట. సో ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఉప్పు, సరిపడా ఉప్పు, ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాం కదా ఉల్లిపాయలు వేగడానికి, చూసుకొని వేసుకోండి. అలాగే పసుపు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి మంచిగా కలిసి కలిపేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఆరబెట్టుకొని ఉడికించి చల్లార పెట్టిన ఈ రైస్ని ఇందులోకి వేసేసుకోవటమే. వేసి మంచిగా ఈ మసాలా, ఈ తాలింపు, ఈ పసుపు, ఉప్పు అన్నీ కూడా ఈ రైస్కి పట్టేటట్లు ఈ విధంగా నేను చూపించినట్లు చక్కగా కలిపేసుకోవాలి. అంటే మంచిగా ఎక్కడా కూడా మనకి వైట్ రైస్లా కనిపించకుండా మొత్తం ఎల్లోగా అయిపోవాలన్నమాట. ఇది పులిహోర లాగే ఉంటుంది ఫ్రెండ్స్, కానీ చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. సో టేస్ట్కి తగ్గట్టు మనం నిమ్మరసం కానీ లేకపోతే నిమ్మప్పు కలిపిన నీళ్ళు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవటమే.
సో ఇంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా కర్ణాటక స్పెషల్ రెసిపీ Chitrannam రెడీ అయిపోయింది. సో ఈ చిత్రాన్నాన్ని మనం డిష్ అవుట్ చేసేసుకోవాలి. నిమ్మకాయ పిండిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసేయండి, చక్కగా నిమ్మకాయ పీల్చుకుంటుంది. నిమ్మకాయ పిండక ముందే స్టవ్ ఆఫ్ చేసేయండి, లేదంటే రైస్ కొంచెం చేదవుతుంది అనమాట. సో ఎప్పుడైనా నిమ్మకాయ పిండుతున్నప్పుడు లాస్ట్లో పిండుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎంతో రుచికరంగా టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చిత్రాన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఉపయోగపడేది షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.